Welcome to hashtag U. ప్రస్తుతం మనం ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఉన్నాము. సో ఇక్కడ ఎల్బీనగర్ ఎమ్మెల్యే అయినటువంటి దేవిరెడ్డి sudheer reddy ఘాటు వ్యాఖ్యలు చేయడంతో తీవ్ర దుమారం కూడా రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల 12వ తారీఖున ఏదైతే ఇక్కడ కాలనీలో అభివృద్ధి కార్యక్రమంలో శంకుస్థాపన చేయడం జరిగింది. సో అదే కాలనీకి సంబంధించి ఒక బీజేపీ కార్పొరేటర్ అయినటువంటి అడ్డుపడడం కూడా జరిగింది. దీనిపై మనతో మాట్లాడడానికి ప్రస్తుతం ఉన్నారు దర్పల్ రాజశేఖర్, అలాగే హస్తినాపూర్ కార్పొరేటర్ అయినటువంటి సుజాత గారు మనతో ఉన్నారు. సో ముఖ్యంగా మనం ముందుగా మాట్లాడదాం సుజాత గారు. చెప్పండి సుజాత గారు, ఎందుకు అంటే ఇప్పుడు ఎక్కడైతే మన్సూరాబాద్ డివిజన్లో జరిగిన వ్యాఖ్యలు చూసుకుంటే అవి మీ కాన్స్టిట్యూన్సీకి సంబంధం కాదు. సో ఎందుకు అక్కడ చేయడం జరిగింది మీపై అంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
ఇవాళ నేను ఎలక్షన్లో గెలిచినప్పటి నుంచి ఆయన నాపైన ఎందుకో కక్ష కట్టుకున్నాడండి. ఆ కక్ష ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. ఆయన నిన్న మాట్లాడిన విషయాలు మాత్రం చాలా కఠినంగా ఉన్నాయి. మహిళలకి ఎన్నో రక్షణ కల్పిస్తామని ఎన్నో నిర్భయ కేసులు లాంటివి జరిగితే అలాంటి సెక్షన్లు ఉన్నాయి. మరి నాకు 24 అవర్స్ అవుతుంది. మరి ఎలాంటిది ఇంతవరకు కేసు నమోదు కాలేదు. మరి కేసు నమోదు చేస్తారా లేకుంటే నాకు నిరాహార దీక్షకు కూర్చోమంటారా అనేది నాకు అర్థం కావట్లేదు. నేను ఒక గిరిజన మహిళ అనేది నాకు గిరిజన మహిళ అనేది కాబట్టి ఎవరు చులకనగా చూస్తున్నారేమో అనేది నేను అనుకుంటున్నానండి. నాకు న్యాయం జరగాలి. రేవంత్ అన్న దీనిపైన మీరు స్పందించాలి. ఎందుకంటే హనీమూన్ అంటే ఒక హస్బెండ్ వైఫ్ చేసేది. ఆయన అలాంటి మాటలు నన్ను చెప్పడం చాలా బాధగా ఉందన్న. నాకు ఆడపిల్లలు ఉన్న తల్లిని నేను రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలని రాలేదు. నేను సోషల్ వర్క్ చేసుకోవాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. నేను డెవలప్మెంట్ కోసమే నేను పార్టీలు మారుతున్నాను. కానీ ఈ నీచమైన రాజకీయ నాయకుడిని సస్పెండ్ చేయాలి. కేటీఆర్ గారు, ఇదే మీ కవిత గారికో లేకుంటే మీ పార్టీలో ఎవరైనా చేస్తే మీరు దీనిపైన ఎలాంటి స్పందన చేసేవాళ్ళు? ఇతనికి ఇలాంటి రాజకీయ నాయకుడు పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ప్రతి మహిళ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంని బట్టి రిజర్వేషన్ని బట్టి బయటకు వస్తారు. మా రిజర్వేషన్ని మేము ఇలానే ఈయన ఇలాంటి మాటలు చేస్తే మేము బయటికి రాకుండా అయిపోతాము. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలండి. ఇది ప్రతి ఒక్క మహిళ స్పందించాలి. ఎందుకంటే ఇవాళ నాకు జరిగింది రేపు మీకు జరగకపోవచ్చా? ఇలాంటి ఎమ్మెల్యేలు ఉండడం వేస్ట్ అండి. ఎందుకంటే ఒక నాయకుడు 10 మంది లీడర్ని తయారు చేయాలి కానీ 10 మందిని కించపరిచే మాటలు చేయొద్దు.
సో ముఖ్యంగా ఎందుకంటే mla sudheer reddy చూసుకుంటే ఒక 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి, 2 సార్లు కార్పొరేటర్ అయినటువంటి, అలాగే ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా చేసిన, అంటే 30 ఏళ్ళ రాజకీయ ఏదైతే అనుభవం ఉంది. సో మీరు గతంలో కూడా మీరు ఆయనతో వర్క్ చేసిన సంబంధం, సో ఏంటి మీ మీద ఎందుకు టార్గెట్ చేశారంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
ఆయనకు ఏంటో అండి, నేనంటే స్టార్టింగ్ నుంచి ఆయనకు అనగదొక్కాలి, ఒక మహిళ ఎదగకూడదు. నేను పార్టీని నమ్ముకొని ఆయన దగ్గర పోతే ఆయన 11కు 11 మందిని గెలిపించుకోలేకపోయాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే రాజకీయం అనేది ఆయన చెప్పు చేతుల్లో ఉండాలి, నా పక్కన ఏ లీడర్ ఉండకూడదు అనేది ఆయనకండి. 11కు 11 మందిని గెలిపించకలేక ఆయనది నష్టపోయిండు. అదని నేను పార్టీని నమ్ముకొని పోతే నన్ను కూడా ఎక్కడ ప్రియారిటీ ఇస్తారో అనే భయంతో నన్ను పార్టీ నుంచి వెళ్ళిపోవాలనేది చేశాడండి. దానిపైన నేను పార్టీ మారడం జరిగింది. నేను మా ఫ్లోర్ లీడర్ గారు దర్పల్లి గారు ఉన్నారు, మరియు రేవంత్ అన్నని పార్టీని నమ్ముకొని నేను Congress పార్టీలో వచ్చాను. నాకు న్యాయం జరగాలండి.
సో మీరు న్యాయం జరగాలని అంటున్నారు. జస్ట్ ఇందాకనే మీ ఎల్బీనగర్ ఎటువంటి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మధు యాష్కి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇమీడియట్గా ఎమ్మెల్యే తరఫున ఎమ్మెల్యే పదవిని బర్తరఫ్ చేయాలి, అలాగే సుజాత కాళ్ళు మొక్కి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మీరేం చెప్తారు దీనిపైన?
ఇది కరెక్ట్ అండి. ఎందుకంటే నేను ఒక మహిళ, నాలాంటి మహిళలు ఎంతోమంది బయటికి వస్తారు. ఎందుకంటే రాజకీయం అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. అది మహిళలకు 33% రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ ప్రకారము మనము ఇవాళ జాబ్ చేసుకుంటాము. ఇవాళ సునీత విలియమ్స్ని ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఎక్కడో నింగిన మన ఆకాశంలో పోయి కూడా సెర్చ్ చేసి ఆమె బయటకు వచ్చిందంటే ఒక మహిళ ధైర్యం అనేది చూడండి. అందుకనే మధుయాష్కి కూడా చెప్పారు మా అన్నగారు, ఆయన కరెక్ట్ ఇది చెప్పారు. ఇలానే దర్పల్లి అన్న కూడా మాట్లాడారు. దీనిపైన అందరూ మాట్లాడతారు. ఆయన సస్పెండ్ కావాల్సిందే పార్టీ నుంచి.
ప్రస్తుతం మీరు ఈ అంశం చూసుకుంటే నిన్న సరూర్నగర్ ఏసీపీ కానీ అలాగే ఎల్బీ నగర్ పోలీస్ సంబంధించి వారిని కూడా కలవడం జరిగింది.
ఈ నిన్నటి నుంచి మేము నిన్న కేసు చేశాము. 24 అవర్ కాలేదు, లీగల్ ఒపీనియన్ రాలేదు అంటే దీనిపైన లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సుమోటోగా కేసు బుక్ చేయాలి. ఎందుకంటే ఆయన బహిరంగంగా మీడియా సమక్షంలో చెప్పారు కదా, దానిపైన మాత్రం ఆయనకు కేసు బుక్ చేయాలనేది అనుకుంటున్నాను.
సో ముఖ్యంగా ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి మేడం ఈ ఘాటైన వ్యాఖ్యలు చేయడంపై?
ఆయనకు పార్టీ నుంచి సస్పెండ్ చేసి SC ST atrocity case వేయాలి అనేదే నా డిమాండ్ అండి.